అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా గ్రామంలో ఎక్కువగా ఉపయోగించే మిషన్ అన్నమాట. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే వరి కుప్ప వేసిన తర్వాత, అంటే వరి కోత కోసిన తర్వాత ఆ పనలని ఒక కుప్పగా వేయడం జరుగుతుందన్నమాట. ఆ కుప్ప వేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏంటంటే మిషన్ ఇలా తిప్పించుకొని బియ్యాన్ని అంటే సారీ ధాన్యాన్ని వేరు చేసి, గడ్డిని వేరు చేసి దీన్నైతే సేకరిస్తారనమాట. అంటే ధాన్యాన్ని అయితే సేకరించి తర్వాత మూటల్లోకి అయితే అంటే బస్తాల్లోకి ఎత్తడం జరుగుతుందనమాట. తద్వారా ఏంటంటే కొంచెం మంది ఏంటంటే రైతులు ఆ ధాన్యాన్ని సేకరించిన ధాన్యాన్ని అయితే కాటాల ద్వారా ఈ ధాన్యాన్ని అయితే అమ్మడం జరుగుతుంది దళారులకు. లేదంటే కొంచెం మంది తినడానికి మాత్రమే పండించుకుంటారనమాట. అంటే కుటుంబ సభ్యులు ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే అవి తినడానికి మాత్రమే ఉపయోగిస్తారనమాట ఈ ధాన్యం. అయితే ఇది వచ్చేసి ధాన్యం రకం వచ్చేసి ఆర్జాలు అనమాట. ఎక్కువగా మా గ్రామాల్లో ఇటువంటి మా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇటువంటి ధాన్యం రకాన్ని అయితే పండించడం జరుగుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఈ ధాన్యం రకం వచ్చేసి మా గ్రామంలో ఇంచుమించుగా పదిహేను వందల వరకు అయితే ఉందనే చెప్పుకోవాలి. అయితే ఇలాగ ధాన్యం వేరైన తర్వాత అలాగా కింద బరకం మీద పోసిన తర్వాత దానిని అంటే చల్ల చెదురుగా చేయాలి. అంటే వీస్తే అంటే గాలి బాగా వీచేటట్లు చేయాలి. ఎందుకంటే కొంచెం మంచు పడే అవకాశం ఉంటుంది కాబట్టి మా ప్రాంతంలో, మా పల్లెటూరులో ఏంటంటే ఆ మంచుకి ధాన్యమైనవి కొద్ది కొద్దిగా తడి అవుతుంటాయి అన్నమాట. ఇలాగా చల్ల చెదురుగా చేయడం వల్ల ఆ ధాన్యంలో ఉన్న తేమ అంతా బయటకు పోయి ధాన్యం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. అందువల్ల ఇటువంటి ధాన్యాన్ని అయితే చెదరగొడతారనమాట. అయితే ఈ కుప్ప వేసిన తర్వాత అంటే ఇంచుమించుగా ఈ కుప్ప వచ్చేసి ఒక ఇరవై రోజుల పైన అవుతుందన్నమాట. అయితే ఈ కుప్ప వేసేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. అది మన ముందు తరం అంటే మన తాతల తరం వారికి బాగా తెలిసి ఉంటుంది అనమాట. అయితే ఈ చేను వచ్చేసి మా చిన్నాన్న వారిది అనమాట. మా చిన్నాన్న వారిది అలాగే మాది కూడా పక్కనే ఉంటుంది అనమాట. అయితే ఒకే భూమిలో కొన్ని కొన్ని వేరు వేరు రకాల పంటలు పండిస్తారనమాట. అప్పుడు ఏంటంటే వేరు వేరు కుప్పలు వేస్తారనమాట. వేరు వేరు కుప్పలు కూడా వేరు వేరు డబ్బులు తీసుకుంటారనమాట. ఈ మిషన్ పనికొచ్చిన వాళ్ళు అనమాట. అలాగే ఓనర్ ఉంటారు కదా, ఓనర్ చెప్పడం జరుగుతుంది అనమాట. ఎకరానికి ఎంత అన్నది నాకు పర్టికులర్ పర్టికులర్గా తెలీదు, అంటే ఖచ్చితంగా తెలియదు అనమాట నాకు కూడా. అంటే ఎకరాల చొప్పున తీసుకుంటారనమాట అమౌంట్ అనేది. అయితే ఫ్రెండ్స్, ఇంచుమించు వీళ్ళు మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేదా ఫైవ్కి కూడా వెళ్ళిపోతారనమాట ఈ కూలి పనికి వెళ్ళే వాళ్ళు. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ లేదా సిక్స్కి చీకటి పడితే చేయరు. ఎందుకంటే చీకటి పడ్డ తర్వాత ఏంటంటే ఈ వరి కుప్పల నుంచి పాములు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా పొడపాములు అంటారు కదా, ఆ పొడపాములు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ధాన్యం ఇంత స్వచ్ఛంగా కనిపిస్తుందంటే అది బాగా పర్ఫెక్ట్గా పండించిందనే అర్థం అనమాట. ఏంటంటే కొన్ని ధాన్యం చేలలోనే పడిపోతుంటుంది అనమాట. అంటే బాగా పండిపోయిన తర్వాత, బాగా గల్లుగా అయిపోయిన తర్వాత చేలలోనే పడిపోతుంటుంది. కానీ ఈ ధాన్యం అయితే ఎక్కడ పడిపోయి గింజ రాలిపోయే అవకాశం అయితే పెద్దగా అయితే కనిపించలేదనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ మిషన్ పనికి వచ్చే వాళ్ళైతే మా గ్రామస్తులు అనమాట. మా చిన్నాన్న, పెద్దనాన్న, అలాగే అన్నయ్య, బాబాయ్ వీళ్ళు అనమాట చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, వీళ్ళకి ఇంచుమించుగా డైలీ ఒక్కొక్కరు వచ్చేసి ఒక వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు కూడా చేసుకుంటారు డైలీ. అంటే ఇది ప్రతి సీజన్లో ఉండదు కదా, ఈ సీజన్లోనే ఉంటుందన్నమాట. ఈ వింటర్ సీజన్లోనే, అలాగే సమ్మర్ స్టార్టింగ్లో కూడా ఉంటుందన్నమాట. అంటే అప్పటిదాకే ఉంటాయి అన్నమాట ఈ వరి కుప్పలు అనేవి. తర్వాత మినప చేనులు ఇలాగా ఉంటాయి అన్నమాట. తద్వారా ఏంటంటే కొంచెం సంపాదించుకునే అవకాశం ఉంటుంది. పండగ సమయానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే సంక్రాంతి పండుగ సమయానికి అయితే బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఈ ఇలాగ పనికొచ్చి. ఎందుకంటే ఫ్యామిలీలు ఉంటాయి కదా, ఖచ్చితంగా ఈ పని అయితే బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే ఇటువంటి మిషన్ చూస్తుంటే కింద కామెంట్లో తెలియచేయండి. మీ పొలంలో ఎప్పుడైనా ఇటువంటి మిషన్తో పని చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి కూడా చూసే ప్రయత్నం చేయండి. జై హింద్.